శ్రీశ్రీశ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం హనుమాన్ విజయోత్సవం శ్రద్ధ, శౌర్యం, శుభం. భక్తికి ప్రతీక, శక్తికి మూర్తిమత్వమైన శ్రీ ఆంజనేయ స్వామి విజయోత్సవాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబోతున్నాము. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక మంగళ హారతులు, వేద పారాయణం, అలంకార సేవలు, పల్లకి ఉత్సవం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ శుభ సందర్భంలో మీ కుటుంబ సమేతంగా హాజరై స్వామి అనుగ్రహాన్ని పొందగలరు. శ్రీ ఆంజనేయుని దివ్య దర్శనంతో మీ జీవితంలో విజయాలు నిండిపోవాలని ఆకాంక్షించడమే ఈ ఉత్సవ లక్ష్యం. జై శ్రీరామ్, జై హనుమాన్. అందరికీ స్వాగతం. ఒక పవిత్ర భక్తి పర్వదినం మీకోసం వేచియుంది. శ్రీ హనుమాన్ విజయోత్సవం. భక్తి, విజయం, శక్తి శ్రీ ఆంజనేయునికి శుభాకాంక్షలతో ఈ పవిత్ర సందర్భంగా ఆంజనేయ స్వామి విజయోత్సవాన్ని ఘనంగా జరుపుకుందాం. శ్రీ హనుమంతుని అపార బలాన్ని, భక్తిని మరియు ధైర్యాన్ని స్మరించుకుంటూ మంగళ హారతులు, శోభాయాత్రలు, వేద పారాయణం మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో నిండి ఉండే ఈ ఉత్సవంలో భాగస్వామ్యం అవ్వండి.
పవన సుత హనుమానికి, ప్రసన్నాంజనేయ స్వామి భగవానికి. రామ నీల మేఘ శ్యామ కోదండ రామ, రఘుకులాది సోమ పరంధామ సార్వభౌమ నీల మేఘ శ్యామ జయ రామ రామ జయ రామ రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 జయ రామ రఘురామ రామ రామ రఘురామ. రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాది సోమ పరంధామ సార్వభౌమ నీల మేఘ శ్యామ జయ రామ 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 జయ రామ రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 జయ రామ రఘురామ రామ రామ రఘురామ. తల్లిదండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. తల్లిదండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. ధరణి ఎల్ల పాలన చేసే పరంజ్యోతివే, జాగునిక చాలును రామయ్య, దాసునిక బ్రోవగరావయ్యా. జాగునిక చాలును రామయ్య, దాసునిక బ్రోవగరావయ్యా. తెలియతరమా పలకవశమా నీదు మహిమా రాఘవ రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాది సోమ పరంధామ సార్వభౌమ నీల మేఘ శ్యామ జయ రామ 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 జయ రామ రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 జయ రామ రఘురామ రామ రామ రఘురామ. రాతినైన నాతిని చేసే నీ దివ్య పాదము, రాతినైన నాతిని చేసే నీ దివ్య పాదము, కోతినైన జ్ఞానిని చేసే నీ నామము, నీదు సరి దైవము లేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా, నీదు సరి దైవము లేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా. నీదు స్మరణం పాపహరణం మాకు శరణం రాఘవ రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాద్రి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ జయ రామ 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 జయ రామ రఘు రామ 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 రఘు రామ జయ రామ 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 జయ రామ రఘు రామ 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 రఘు రామ జయ రామ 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 జయ రామ రఘు రామ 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 రఘు రామ జయ రామ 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 జయ రామ రఘు రామ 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 రఘు రామ.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
వాగ్దేవ్యై చ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి
తన్నో వాణీ ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గి ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి
తన్నో నంది ప్రచోదయాత్. దాశరథాయ
విద్మహే ప్రచోదయాత్.
దాశరథాయ విద్మహే రామానుజాయ ధీమహి
తన్నో లక్ష్మణ ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమాన్ ప్రచోదయాత్.
హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి
తన్నో హంస ప్రచోదయాత్.
హ్రీం తత్కారిణీ మత్కారిణీ విషహరిణీ
విషరూపిణి విశంభన ఇంద్రస్య వజ్రేణ నమః.
మానసాదేవ్యై పాదారవిందయోః వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
నమః. సమర్పయామి.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ
త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర.
ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, నృత్యం దర్శయామి, ఆందోళికానారోహయామి, గజానారోహయామి.
చామరాభ్యాం క్రీడయామి, గీతం శ్రావయామి, అశ్వానారోహయామి, సమస్తరాజోపచార దైవోపచార శక్త్యుపచార భక్త్యుపచార మంత్రోపచార పూజాన్ సమర్పయామి.
దశస్మృత్యాధనామోక్త్యాధవత్ పూజా క్రియాదిషు.
యోగం సంపూర్ణతాయ వందే తమచ్యుత.
చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనేన క్రియమాణ సంకల్పిత వర్షే వర్షే ప్రయుక్త శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయే హనుమత్ విజయోత్సవ పూజనేన భగవాన్ సర్వాత్మకః సీతారామ స్వామి చరణార విందార్పణం అస్తు. చక్కగా చెప్పండి ఒకసారి. మర్కటేశ మహోత్సాహ సర్వగ్రహ వినాశక శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయమే ప్రభో ప్రసన్నాంజనేయ స్వామి భగవానికి. అసలు ఇది వాస్తవానికి హనుమాన్ జయంతి కాదు, హనుమత్ విజయోత్సవం. వైశాఖ శుద్ధ దశమి రోజు ఆంజనేయ స్వామి జయంతి అనే అలవాటులో అది హనుమాన్ జయంతి హనుమాన్ జయంతి అని పడిపోయింది. కానీ చైత్ర శుద్ధ పౌర్ణమి ఆంజనేయ స్వామి విజయోత్సవము, వైశాఖ శుద్ధ చేసుకుంటూ వెళ్ళాలి.
ఈ అవనిగడ్డకి భారతమాతకి ఎన్ని కష్టాలంటే, అలనాడు 7వ శతాబ్దం 8వ శతాబ్దంలో బౌద్ధులు వచ్చి వాళ్ళ మత ప్రబోధాలను రుద్దడం మొదలుపెట్టింది. వాటిని ఖండించడానికి శంకరాచార్యులు దిగి రావాల్సి వచ్చింది. కైలాస శిఖరే రమ్మే శంకరస్య శివాలయే. అధర్మం ఎప్పుడైతే పేటరేగిపోతుందో ఆ ధర్మ సంస్థాపన గురించి భగవంతుడు ఒక అవతారం తీసుకుంటాడు. అందులో భాగంగా శంకరుడే శంకరాచార్యులుగా వచ్చాడు లోకానికి. ఈ విధంగా ధర్మ సంస్థాపన చేసి చక్కగా నడుస్తుంది అనుకుంటే మళ్ళీ 13వ 14వ శతాబ్దంలో మళ్ళీ మొఘల్ చక్రవర్తులు వచ్చి మళ్ళీ నాశనం పట్టించింది దేవుడు మన కాలాన్ని. మళ్ళీ మొఘల్ చక్రవర్తుల రాజ్యం ఎంత విధ్వంసానికి పాల్పడ్డారంటే ఈ విధమైనటువంటి తత్వం మళ్ళీ కొనసాగుతూ ఉన్నది. దాని తర్వాత వాళ్ళది అయిపోయిందా అంటే మళ్ళీ బ్రిటిష్ వెళ్ళినాడు అంటే నిజాం వచ్చి నెత్తి మీద నాట్యం చేసేది. ఇంత వ్యవస్థ అయినా కూడా మళ్ళీ మన పండుగల్లో ఇంత పటిష్టత్వం, ఇంత వ్యవస్థ నిలదొక్కున్నది అని అంటే ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఇక్కడ ఏనాడో మనది మొత్తం ఆ బ్లాక్ బోర్డు మీద తుడిచేసినట్టు ఎప్పుడో తొలగిపోయేది. కానీ మన భారతీయులకు ఒక తెలివితేటలు గొప్పవి. గంగా నది, గోదావరి నది నీళ్లు తాగుతాం కదా, సహజంగా మన తెలివితేటలు ఎక్కువ. ఒక నలంద విశ్వవిద్యాలయం కాల్ చేస్తేనే కొన్ని 6-6 నెలలు తాళపత్ర గ్రంథాలు కాలిపోయినాయంట. మన విజ్ఞానాన్ని మొత్తం 11వ శతాబ్దంలో కాల్చేశారు. అయినా మన భారతీయుల పుస్తకంలో కాదు మన మస్తకంలో జ్ఞానం ఉన్నదని నిరూపించుకొని ఈనాటికి ఇంకా మన ధర్మం ఇంత మూలంగా ఉన్నది, ఇంత అభివృద్ధి చెందుతున్నాం, ఇంత పండుగల్లో ఎటువంటి మార్పులు లేకుండా ఒక బతుకమ్మ పండుగ కానీ, హనుమాన్ జయంతి కానీ, శ్రీరామనవమి కానీ ఎటువంటి మన వంటల్లో మార్పు లేదు, మన వ్యవస్థల్లో మార్పు లేదు, మన పండుగల్లో మార్పు లేదు అని అంటే అది భారతీయుల యొక్క గొప్పతనం. ఇంత డ్యామేజ్ జరిగినా మళ్ళీ పురుడు పోసుకొని మళ్ళీ పెరుగుతూ వస్తున్నది మన ధర్మం. అటువంటి ధర్మంలో భాగంగా ఈరోజు ఆంజనేయ స్వామి విజయానికి సూచిక. ఏ రోజైతే ఆంజనేయ స్వామిని మనం దర్శనం చేసుకుంటామో ఈరోజు వాళ్ళందరికీ కూడా ఆ విజయ తీరాలు అందించాలని ఆ స్వామివారు మీ అందరి పైన కరుణ చూయించి మన సంకల్పంలో ఉండే విజయాలు కొన్ని ఉంటాయి, మనం కొన్ని టార్గెట్లు ఛేదించాలి జీవితంలో. అటువంటి అన్ని కూడా మీరు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుతూ మీ అందరికీ ఈ వేదిక ద్వారా వేద పండితుల యొక్క ఆశీర్వచనం ఈ సభ అందరికీ, ఈ దర్శనానికి వచ్చినటువంటి ప్రతి భక్తులకు మీ అందరికీ విజయం కలగాలని హనుమత్ విజయోత్సవ సందర్భంగా భక్తులకు విజయం కలిగించడానికి వేద పండితులు ఈ మంత్రాన్ని చదువుతూ మిమ్మల్ని విజయాన్ని అందిస్తూ అనుగ్రహాన్ని అందిస్తున్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్త్ర
రాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్తై రిక్తై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. అందరూ ఒకసారి సనాతన హిందూ ధర్మ కీ, సనాతన హిందూ ధర్మ కీ, గో మాతా కీ, గో మాతా కీ, సాధు సంతన కీ, సాధు సంతన కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, రాజా రామచంద్ర భగవాన్ కీ, పవన సుత హనుమాన్ కీ. అందరు చెప్పండి నేను చెప్పినట్టు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ప్రసన్నాంజనేయ స్వామి భగవాన్ కీ.